Hello friends, welcome to our channel maata muchata. ఈ మధ్య సినీ ఇండస్ట్రీలో వరుసగా పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుందని చెప్పాలి. ఎంతోమంది సెలబ్రిటీస్ మూడు ముళ్ళ బంధంతో ఒకటవుతున్నారు. ఇప్పుడు తాజాగా బంగారం సినిమా హీరోయిన్ meera chopra కూడా పెళ్లి చేసుకుని ఓ ఇంటికి కోడలైంది. మరి ఆమె పెళ్లి చేసుకున్న ఆమె భర్త ఎవరో ఆ వివరాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలీవుడ్ భామ మీరా చోప్రా వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. తాజాగా తన ప్రియుడు రక్షిత్తో ఏడడుగులు వేసింది. గతంలోనే ప్రియుడిని పెళ్లి చేసుకోబోతున్నట్లు అనేక సార్లు ప్రకటించిన మీరా ఈ రోజు తన కొత్త జీవితాన్ని ప్రారంభించింది. రాజస్థాన్లోని జైపూర్లో జరిగిన ఈ వెడ్డింగ్కు బంధువులు, సన్నిహితులు మాత్రమే హాజరయ్యారు. ఇక ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలను మీరా చోప్రా స్వయంగా తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అభిమానులకు షేర్ చేసింది. ఇక ఈ ఫోటోలు చూసిన మీరా అభిమానులు సైతం ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం మీరా పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. meera chopra స్టార్ హీరోయిన్ priyanka చోప్రాకు కజిన్ సిస్టర్. ఈమె బాలీవుడ్ సినిమాలోనే కాకుండా టాలీవుడ్లో పవన్ కళ్యాణ్ నటించిన బంగారం సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత వాన, గ్రీకు వీరుడు వంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది మీరా చోప్రా. ఆమె ఎక్కువగా తమిళ సినిమాలో నటించింది. కాగా చివరిగా 2019లో సెక్షన్ 375 అనే సినిమా ద్వారా అభిమానుల ముందుకు వచ్చింది. సుమారు 4 ఏళ్ల తర్వాత ఆమె మళ్ళీ సఫేద్ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. కాగా గత ఏడాది క్రిస్మస్ సందర్భంగా తన ప్రియుడు రక్షిత్తో ఉన్న ఫోటోలను మీరా చోప్రా షేర్ చేసింది. కాగా 40 ఏళ్ల వయసులో పెళ్లిపీటలెక్కిన మీరా చోప్రాకి అభిమానులు అభినందనలు తెలియజేస్తున్నారు. కాగా మీరా చోప్రా వయసు 40 ఏళ్లు. 4 పదుల వయసులో పెళ్లిపీటలెక్కి అందరికీ షాక్ ఇచ్చింది ఈ భామ. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న మీరా చోప్రా పెళ్లి ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.